కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో తలనీలాలు కొబ్బరికాయలు అమ్మడానికి వేలంపాట నిర్వహించారు. కొబ్బరికాయల కోసం వేలంపాట పాడగా గతంలో కొబ్బరికాయల కోసం పది లక్షల పాట పాడి దక్కించుకోగా ఈసారి శివరాత్రి సిద్ధార్థ వేములవాడ వాసులు పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలతో ఈ పాటను దక్కించుకోవడం జరిగింది.
పదహారు లక్షల యాభై వేలు పరశురామ గారి పాట. పదివేల పదహారు లక్షల అరవై వేలు ప్రకాష్, పదహారు లక్షల అరవై వేలు ప్రకాష్ గారి పాట. పది పదహారు లక్షల డెబ్బై వేలు శిరీష గారి పాట. పదహారు లక్షల డెబ్బై వేలు శిరీష గారి పాట ఒకటోసారి. పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు ప్రకాష్, పదహారు డెబ్బై ఆరు వేలు శిరీష, పదహారు వేల డెబ్బై పదహారు లక్షల డెబ్బై ఆరు వేలు శిరీష గారి పాట. పదహారు లక్షల డెబ్బై ప్రకాష్ గారి పాట పదహారు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఒకటోసారి. పదహారు లక్షల ఎనభై వేలు శిరీష, పదహారు లక్షల ఎనభై వేలు, పదహారు లక్షల ఎనభై వేలు, పదహారు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ప్రకాష్ గారి పాట. పదిహేడు లక్షలు, పదిహేడు లక్షలు ఒకటోసారి సైదిరెడ్డి గారు పదిహేడు లక్షలు, పదిహేడు లక్షల యాభై వేలు శిరీష గారి పాట. పదిహేడు లక్షల యాభై వేలు, పదిహేడు లక్షల యాభై వేలు శిరీష గారి పాట. పదిహేడు లక్షల యాభై వేలు శిరీష గారి పాట. పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది లక్షలు పరశురామ్ గారి పాట. పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది లక్షలు పరశురామ్ గారి పాట ఒకటోసారి. పద్దెనిమిది పద్నాలుగు లక్షల ముప్పై వేలు చిరంజీవి పాట. పద్నాలుగు లక్షల యాభై వేలు జనార్దన్ గారి పాట. పద్నాలుగు లక్షల యాభై వేలు, పద్నాలుగు లక్షల యాభై వేలు జనార్దన్ గారి పాట. పద్నాలుగు అరవై, పద్నాలుగు లక్షల అరవై వేలు ఎక్కడమ్మా శిరీష పద్నాలుగు లక్షల అరవై వేలు. పదిహేను లక్షలు బాలరాజు గారి పాట. పదిహేను లక్షల పదివేలు సిద్ధార్థ, పదిహేను లక్షల పదివేలు, పదిహేను లక్షల పదివేలు, పదిహేను లక్షల ఇరవై వేలు మల్లేశం, పదిహేను లక్షల ఇరవై వేలు, పదిహేను లక్షల ఇరవై వేలు, పదిహేను లక్షల ముప్పై వేలు, లక్షల ముప్పై వేలు సిద్ధార్థ గారి పాట. పదిహేను లక్షల ముప్పై వేలు, పదిహేను లక్షల ముప్పై వేలు సిద్ధార్థ గారి పాట. పదిహేను లక్షల ముప్పై వేలు, పదిహేను వేలు బాలరాజు గారి పాట. పదిహేను లక్షల నలభై వేలు, పదిహేను లక్షల నలభై.
స్వీకారం జరిగింది. వీరు సంవత్సర కాలం అంటే ఈ పాట పీరియడ్ వరకు దాదాపు అందరూ ఉంటారు. తిరిగి మళ్ళీ ఒక సంవత్సరం కూడా ఇదే వారు కొనసాగడానికి నూటికి నూరు శాతం కూడా అవకాశం ఉన్నది. ఆలయ అభివృద్ధి విషయంలో వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు కాబట్టి ప్రతిదీ క్షుణ్ణంగా చేస్తూ దేవాలయానికి సహకరించే వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడానికే ప్రయత్నం చేయాలి. ఎవరైనా అడిగితే పట్టుకొని ఇవ్వాలి. భక్తులు ఎవరైనా కొట్టుకుంటామంటే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. లేదు నేనే కొడతా నాకే చేతికి ఇవ్వాలి అనే కట్టడి మనం చేయడానికి లేదు. భక్తులు ఏదైతే విడిచి మనకి తీసుకోవడానికి అవకాశం ఇస్తారో అది మనదిగా భావించాలి. కాబట్టి ఇది లేదు అట్లానే ఇక్కడ ఉన్నది పోగొట్టాలనేది కాదు. దేల దేవాలయ అభివృద్ధి కోసం కొన్ని కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి, ఏది కొబ్బరి చిప్పల విషయంలో. కాబట్టి అవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీకు ఆడినందుకు మీకు రూపాయి రావాలి, అదే క్రమంలో దేవాలయ అభివృద్ధికి మీరు ఇచ్చేటువంటి నిధి ఉపయోగపడాలి. స్వామి, ఇది ఉన్న విషయం. విషయాన్ని మనం కొట్టే కొబ్బరికాయ కొట్టే దగ్గర స్వామివారి కానుకలు ఇవ్వండి అనే ప్రక్రియని బంద్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కానుక అనేది హుండీలో సమర్పించేటువంటిది. కాబట్టి అటువంటి సమస్యలు తలెత్తకుండా యాజమాన్యానికి మీకు ఎటువంటి సమస్యలు తావు లేకుండా జాగ్రత్తగా భక్తులకి సహకరిస్తూ బహిరంగ వేలం పాట ద్వారా బహిరంగ వేలంలో నవీన్ గారు పదమూడు లక్షల యాభై వేల మీద హెచ్చుపాటగా ఒక్కసారి అది అమ్మా బుక్ ఒక్క నిమిషం. ఓపెన్ ఆక్షన్ నందు పద్నాలుగు లక్షల యాభై వేలు ఈ నవీన్ గారు హెచ్చుపాట తెలుపుకుండగా దోబారుపై నిలుపుదల చేయడమైంది. అదేవిధంగా ఆన్లైన్ కొటేషన్ల ద్వారా పదిహేను లక్షలు నవీన్ గారు హెచ్చుపాటగా ఉన్నారు. దేవాలయం యొక్క అంచనాకు అభివృద్ధికి ఈ యొక్క సొమ్ము లాభదాయకంగా లేదని భావించి హెచ్చుపాట వారి యొక్క డిపాజిట్ మరియు బీడీని నిలుపుదల చేసుకొంచు మిగిలిన వాటిని తిరిగి ఇస్తూ ఈరోజు పాటను వాయి మళ్ళీ ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి ధర్మసోత్ చిరంజీవి గారు పది లక్షల యాభై వేలు. నేరేళ్ల రాజు గారు ఎనిమిది లక్షల ఐదు వేలు. దూలం జనార్దన్ గారు పదిహేను లక్షల పదిహేను వేల ఐదు వందల యాభై ఐదు. శివరాత్రి సిద్ధార్థ గారు పదిహేను లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు యాభై ఐదు పైసలు. వస్తాదు కృష్ణప్రసాద్ గారు ఏడు లక్షల యాభై వేలు. బాడే వీరప్రసాద్ గారు పదిహేను లక్షల అరవై వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. శివరాత్రి చందు గారు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు యాభై ఐదు పైసలు. పులి మల్లేశం గారు పదిహేను లక్షలు. చలమల్ల ప్రకాష్ గారు పదహారు లక్షల పదహారు వేల నూట అరవై ఆరు రూపాయలు. చిట్టిబాబు గారు పదమూడు లక్షలు. సైదిరెడ్డి గారు పదహారు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. కాసారపు దేవేందర్ గారు పదమూడు లక్షల యాభై వేల రూపాయలు. కూనంనేని బాలరాజు గారు పదహారు లక్ష పదిహేను లక్షల పదహారు వేల నూట పదహారు రూపాయలు. రేవూరి రాజేష్ గారు పదమూడు లక్షలు. అందు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు యాభై ఐదు పైసలు శివరాత్రి చందు గారు నమోదు చేశారు. బహిరంగ వేలం పాటనందు పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు శివరాత్రి సిద్ధార్థ గారు నమోదు చేయడం జరిగింది. ఆన్లైన్ టెండర్ నందు ఎవరు కూడా కోడ్ చేయనందున ఆన్లైన్లో ఏమీ కూడా మాకు కోడ్ చేయబడలేదు. ఈ మూడింటి మీద కూడా పరిశీలించగా హెచ్చుపాటుగా ఒక్క నిమిషం మాత్రం కోడ్ చేశారు. వారు పదహారు పదహారు లక్షల ఒక వెయ్యి ఒక్క రూపాయిగా కోట్ చేశారు ఆన్లైన్లో. మల్లారపు రమేష్ గారు ఆన్లైన్లో ఒక్కరు మాత్రమే బిడ్ అమౌంట్ పదహారు లక్షల ఒక వెయ్యి ఒక్క రూపాయిగా నమోదు చేశారు. ఇందులో హైయెస్ట్ బిడ్డర్గా శివరాత్రి సిద్ధార్థ గారు పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు హెచ్చుపాటగా తీన్ బార్పై నమోదు చేయడమైంది.
తూర్పు ద్వారం పక్కన ఉన్నటువంటి రాజగోపురం పక్కన ఉన్న దుకాణానికి ఒక్కరు మాత్రమే చెక్కులు తీసుకొని చెక్కులు ఇచ్చారు. దాంట్లో ఎంత ఉందో కూడా అమౌంట్ చూడండి.